చూడండి ఫ్రెండ్స్, మనం గుడ్ల కర్రీ ఎలా చేస్తున్నామో. గుడ్లు వేపుకొని పక్కన పెట్టుకున్నాం. చూడండి ఫ్రెండ్స్, మనం గుడ్లు కర్రీ చేస్తున్నాం. ఇలా వేపిన తర్వాత దాన్ని మిక్సీ పడదాం. చూడండి ఫ్రెండ్స్, మనం మిక్సీ ఆడుకుంటున్నాం. చూడండి గుడ్ల కూర ఎలా చేస్తున్నాం. ఉల్లిపాయలు బాగా వేపేసి మిక్సీ పడుతున్నాం. చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు గుడ్లు ఇందాక ఉల్లిపాయ వేపాం కదా, దాంట్లోని చూడండి ఫ్రెండ్స్, మనం గుడ్లు వేపుకొని పక్కన పెట్టుకున్నాం. చూసారా, ఇగో మనం గుడ్లు వేపుకున్నాం కదా. ఇప్పుడు మనం ఇందాక ఉల్లిపాయలు అన్నీ నూనె వేపుకొని ఇగో పెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు నూనెలో వేసుకోవచ్చు. ఇందాక ఉల్లిపాయలు, టమాటా, ఇందులో ఒక స్పూను అల్లం వెల్లుల్లి పేస్టు, కొంచెం జీలకర్ర పేస్టు, కొంచెం ధనియాలు వేసాం కదా. చూడండి ఫ్రెండ్స్, మనం కోడిగుడ్ల కర్రీ ముందు ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయలు బాగా వేపుకున్నాం కదా. వేపుకున్నది ఇప్పుడు మనం కోడిగుడ్ల కర్రీ ఎలా చేస్తున్నామో చూడండి వీడియోలో. ఇప్పుడు మనం ఇందులో బాగా వేగింది కాబట్టి మనం పసుపు వేసుకుందాం. పసుపు వేసుకున్న తర్వాత చూడండి ఫ్రెండ్స్, మనం ఇప్పుడు బాగా ఇందులోని మనం జీలకర్ర పౌడరు, అల్లం వెల్లుల్లి పేస్టు, ధనియాల పౌడర్ వేసాం కదా. ఇప్పుడు ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయలు బాగా వేపిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టుకున్న తర్వాత అప్పుడు మళ్ళీ ఇది కొంచెం ఆయిల్ వేసి ఒక 2 స్పూన్లు 3 స్పూన్లు ఆయిల్ వేసి బాగా మళ్ళీ పేస్ట్ అంతా కలపాలన్నమాట. కలిపిన తర్వాత అప్పుడు మనం కారం వేసుకోవచ్చు. కారం వేసిన తర్వాత చూడండి ఫ్రెండ్స్, ఒక స్పూన్ వేద్దాం కారం, ఎందుకంటే మనం అందులో పచ్చిమిరపకాయలు అవి ఆడాం కదా. చూడండి ఫ్రెండ్స్, మనం కళ్ళుప్పు వేస్తున్నాము. చూసారా, కళ్ళుప్పు వేసాము. చాలా తర్వాత వేసుకోవచ్చు.
కళ్ళుప్పు వేసిన తర్వాత మనం పసుపు గుండు కూడా వేసుకుందాము. పసుపు వేసిన తర్వాత మనం బాగా కొద్దిసేపు కలపనిచ్చిన తర్వాత అప్పుడు ఇది ఇలా కలపాలా. చూసారా ఎంత బాగా కలిసిందో. ముందే మనం ఇవన్నీ వేసుకొని మసాలా అంటే మసాలా కాదు, మామూలుగా జీలకర్ర పౌడరు, ధనియాలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అంతే. ఇవన్నీ వేసి కొంచెం ఆయిల్, ఒక స్పూన్ ఆయిల్ వేసి బాగా ఉల్లిపాయలు, టమాటా, పచ్చిమిరపకాయలు కలిపిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. మిక్సీ పట్టిన పేస్టు మళ్ళీ 2 స్పూన్లు 3 స్పూన్లు ఆయిల్ వేసి బాగా ఇలా కలవాలి. కలనిచ్చిన తర్వాత అప్పుడు చూడండి ఫ్రెండ్స్, ఎగ్స్ మనం కోడిగుడ్లు ఇందులో వేసుకుందాం. కోడిగుడ్లు అందులో వేసిన తర్వాత మళ్ళీ ఇదంతా బాగా కలిపినిద్దాం. కలిపిన తర్వాత చూసారా ఫ్రెండ్స్, చూడండి ఎంత బాగా కలిసిందో. చూసారా ఫ్రెండ్స్, ఇప్పుడు బాగా ఎలా కలిపిన తర్వాత మనం దీంట్లో వాటర్ వేసుకోవచ్చు. ఈ వాటర్ సరిపోద్ది. మనం మిక్సీలో ఇందాక మిక్సీ ఆడుకున్నాం కదా, చూసారా గుడ్లు కర్రీ ఎలా చేస్తున్నామో చేసే విధానం బాగా చూడండి. చూసారా ఫ్రెండ్స్, చూడండి ఫ్రెండ్స్, మన గుడ్లు కర్రీ ఎలా వేగిన తర్వాత కొంచెం మనం ప్లేట్ పెట్టుకొని సారి చూసారా, చూడండి చూడండి ఫ్రెండ్స్, బాగోపోయిన వీడియో తీస్తున్నానని అనుకుంటున్నారా? నాకు రొంప జ్వరంగా ఉంది, అయినా సరే మీ అందరి కోసం వీడియో తీస్తున్నాను. చాలా ఎక్కువగా రొంపగా ఉంది. కూర రెడీ అవుతుంది చూడండి. చూసారా, చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ మనకి రైస్ కూడా అవుతుంది, ఇంకా ఉడకాలి. చూడండి ఫ్రెండ్స్, ఇదిగో చూడండి ఫ్రెండ్స్, మనకి కూర బాగా బాగుంది కదా, వాసన చక్కగా వస్తుందో. చూడండి మన కూర ఇప్పుడు అన్నం కూడా చూద్దాం. చూస్తారా, అన్నం కూడా ఇంకా కొంచెం ఉడకాలి.
అమ్మా.
చూడండి అన్నం ఉడికిపోయింది. ఇప్పుడు అన్నం వచ్చేద్దాం.
దాంట్లో ఇస్తా పెడతావా నేను వచ్చేదాకా.
చూడండి ఫ్రెండ్స్, మనకి కర్రీ రెడీ అయింది కాబట్టి మనం ఇప్పుడు స్టవ్ కట్టేసి అన్నం వేసుకుందాం. చూసారా, ముందు మీరు తినండి, తర్వాత నేను తింటాను. నాకు జ్వరంగా ఉంది, రొంప జ్వరం మీద అయినా గుడ్లు కర్రీ తింటున్నాను. కూర అయితే చాలా టేస్ట్గా ఉంది. మీరు కూడా ఎలా చేయండి. సరే ఫ్రెండ్స్, మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పద్మాకు వీడియోలు ఇంకా చూడాలని అనుకుంటే చూసేద్దాం వచ్చేయండి. సరే ఫ్రెండ్స్, చూసారా, అయినా సరే మనం ఎగ్ వేసుకొని తినేస్తున్నాం. చూసారా, గుడ్లు కర్రీ కాలుతుంది.
అండ్ ఫ్రెండ్స్, ఇప్పుడు నైట్ ఎంత అవుతుంది అనుకుంటున్నారా? 8:30 అవుతుంది టైము. నైట్ 8:30 అవుతుంది. ఇప్పుడు వంట చేసాం. మార్నింగ్ తీయలేదు, నైట్ తీసాను. అయినా పద్మకు జ్వరంగా ఉందని బాధపడుతున్నారా? బాధపడకండిలే, వండుకొని తినేస్తున్నాం కదా. బాయ్.